నిన్న జరిగిన నామినేషన్కి హౌస్మేట్స్ అంతా పూర్తిగా అలర్ట్ అయిపోయారు. ఇక మణికంఠ అయితే ఇక ముందులా ఉంటే కుదరదని తెలుసుకున్నాడు. ఇక హౌస్మేట్స్ అందరితో కాస్త కాస్త కలవడం మొదలు పెడుతున్నాడు. ఇక హౌస్మేట్స్ అందరికీ కాస్త హెల్ప్ చేస్తున్నాడు. ఇక నైనిక బట్టలు ఆరబెడుతూ ఉంటే తనకి కాస్త హెల్ప్ చేయడం, ఇక కిచెన్లో గిన్నెలన్నీ తోముతూ కనిపిస్తున్నాడు. అలానే నవీన్తో ఇక బేబక్కతో మాట్లాడుతూ నామినేషన్ కోసం హౌస్లో ఎలా ఉండాలనే విషయాలపై డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఇక రాజు ఏకంగా అశ్విని దగ్గరికి వచ్చి కులిజోకు వేస్తే తను ఇలానే నవ్వాలి కదా అంటూ నవ్వుతూ ఆట పట్టిస్తూ ఉంది. విష్ణుప్రియ చాలా యాక్టివ్గా కనిపిస్తుంది హౌస్లో. ఇక రాజే ఎక్కువగా స్క్రీన్లో కనిపిస్తూ ఉన్నాడు లైవ్లో. ఇక మరొక వైపు నిఖిల్ దా చెఫ్గా అందించిన మాల అయితే తను ఎక్కడో పడేసుకోవడం జరిగింది. ఇక ఆ మాల కోసం వెతుకుతూ ఉన్నాడు స్టోర్ రూమ్ అన్ని చోట్లను. ఇక ఆ విషయంపై నైనిక అలానే మిగతా కంటెస్టెంట్స్ హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చారు. ఇక సోనియా అయితే అడుగుతుంది, నీకు నేను మాల వెతికి పెడితే నాకేమైనా లాభం ఉంటుందా చెప్పు, అలా అంటేనే నేను వెతుకుతాను అంటూ నిఖిల్ని ఆట పట్టి కనిపిస్తుంది. ఇలా హౌస్లో ప్రస్తుతం అయితే చాలా పాజిటివ్ వైబ్స్తో అయితే దూసుకు వెళ్ళిపోతున్నారు హౌస్మేట్స్ అంతా.